రామవరం SCB నగర్లో ముగ్గుల పోటీలు, అవనిపై హరివిల్లు, విజేతలకు బహుమతులు. రామవరం సుభాష్ చంద్రబోస్ నగర్లోని గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. మహిళలు, యువతులు ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల ముగ్గులు వేసి సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటేలా చేశారు. పండుగను ముందుగానే తెచ్చారు. ఈ ముగ్గుల పోటీకి ముఖ్య అతిథులుగా సింగరేణి ఉమెన్స్ కళాశాల లెక్చరర్ జరసిని, స్వర్ణభారతి స్కూల్ ప్రిన్సిపల్ శైలజ హాజరయ్యారు. ముగ్గుల పోటీల్లో విజేతలు మొదటి బహుమతి వి మాధవి, రెండవ బహుమతి ఎస్ సరిత, మూడవ బహుమతి పి శ్రేయ భవాని. ముఖ్య అతిథిగా చేతుల మీదుగా బహుమతులు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పిల్లి రాంప్రసాద్, పిల్లి సత్యనారాయణ, మెరుగు నారాయణ, సుబ్రహ్మణ్యం, శ్రీకాంత్, మౌలాల భద్రం, వీరమల్ల సురేష్, కళావతి, నిర్మల, అనంతలక్ష్మి, స్వరూపారాణి, భాను, సాత్విక్, మహిళలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
P Manasa.
Okay.
K Niharika. Okay.
Okay.
అంటే రెండు చేతులలో ఉన్న నాడులన్నీ కూడా ఉత్సాహం ఉంది, మంచిగా మనకు ఇదే కొంచెం ఉత్తేజం వస్తుంది. Ramadevi. S Ramadevi. Come on, clap.
Okay.
ముత్యాలు అంటే కుంకుమకు మేము ముత్యాలు వేయలేం కదా.
ఓకే. ఓకే.
జరిగింది. మేడంకి అందరికి ఒకసారి క్లాప్స్ కొట్టండి. Thank you madam.
Next B Pallavi.
B Madhav గారు గ్రేట్ ఏంటంటే వీళ్ళ అమ్మాయి కూడా ప్రియదర్శిలో ఫస్ట్ ప్లేస్ కొట్టిందండి మొన్ననే ముగ్గుల పోటీలో. అమ్మాయి కూడా కంగ్రాట్స్. మళ్ళీ ఇక్కడ వాళ్ళ చేస్తానంటే వాళ్ళ అమ్మ కాంపిటీషన్. అందరికి.